ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, నీ మనసులో మెదిలే ప్రతి సమస్యకు ఈ సందేశంలో పరిష్కారం ఉందమ్మా. సందేశం కనపడగానే విను. నీ మనసులోని చాలా సమస్యలు నివృత్తి కాగలవు. వెంటనే వింటావు కదా తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలలో కొంతమంది మదిలో మెదిలేటువంటి కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పబోతూ ఉన్నారు. మరి బాబాగారు చెప్పేటువంటి సమాధానాలలో ఈ సందర్భాన్ని బట్టి ఆ సందేశం బాబాగారు ఏ బిడ్డల కోసం చెప్పబోతూ ఉన్నారో మనకి అర్థమైపోతుంది. ఎందుకంటే మనకు అవే జరిగిపోయి ఉండేవి కావచ్చు, లేదంటే మన జీవితంలో జరుగుతూ ఉన్నవి కావచ్చు. ఇలా ఏవైనా సరే ఆ సందర్భాన్ని బట్టి, ఆ సందర్భం అనుకూలించడాన్ని బట్టి ఈరోజు బాబాగారు ఎవరి కోసమైతే ఈ సందేశం చెబుతున్నారో వారికి అర్థమైపోతుంది. ఈ సందేశం తప్పకుండా నా కోసమే నా తండ్రి చెబుతూ ఉన్నారు. ఇన్ని రోజులకి నా బాధని నా తండ్రి అర్థం చేసుకుని ఈ బిడ్డ కోసం స్వయంగా తండ్రి సందేశం తీసుకొచ్చారని మనందరికీ ఎంతో ఎంతో సంతోషాన్ని ఇచ్చేటువంటి సందేశం కాగలదండి ఇది. అయితే ఈరోజు బాబాగారు ఎటువంటి సందేశాన్ని అందించబోతూ ఉన్నారో తన బిడ్డలకు, ఏ విధమైనటువంటి పరిష్కార మార్గాలు చెబుతూ ఉన్నారు, ఏ విధమైనటువంటి జవాబులు తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారు, సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందామండి. బాబాగారు ఈరోజు కొంతమంది బిడ్డల యొక్క జీవితాలను చెప్పబోతూ ఉన్నారు. ఆ జీవితంలో వారికి జరిగేటువంటి సంఘటనల గురించి, జరిగిపోయిన సంఘటనల గురించి, వాటికి మనమేం చేయాలో, వాళ్ళు ఆచరించవలసినటువంటి పరిష్కార మార్గాలేమిటో, వాళ్ళు వారి జీవితాన్ని ఏ విధంగా మార్చుకోవాలో కూడా ఈరోజు బాబాగారు చెబుతారు. అంతేకాకుండా మన మనసులో ఎన్నో సమస్యలు, ఎన్నో ప్రశ్నలు కూడా మెదులుతూ ఉంటాయి. ఏదైనా ఒక పని కాకపోతే దానికి వంద ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకు కాలేదు ఈ పని, నేనేం తప్పు చేశాను, నేను చాలా కష్టపడ్డాను కదా, ఈ పని ఎందుకు చేయలేకపోయాను, నేను ఎందుకు పూర్తి చేయలేకపోయాను, బాబాగారు నన్ను అనుగ్రహించలేదా, ఆ తండ్రి కరుణించలేదా అనేటువంటి సందేహాలు ఎన్నో మరెన్నో ఉంటాయి. వాటన్నింటికీ కూడా ఈరోజు బాబాగారు సమాధానం ఇవ్వబోతూ ఉన్నారండి. కేవలం తన బిడ్డల కోసం.
బాబాగారు ఏది చేసినా సరే తన బిడ్డల కోసమే చేస్తారు. ఈరోజు ఈ సందేశంలో ఆ సమాధానాలు ఇవ్వడం కూడా ఒక జవాబుదారీతనంగా మనకు అనిపిస్తూ ఉంటుంది. సాక్షాత్తు ఈ ప్రపంచాన్నే ముందుకు నడిపేటువంటి ఆ తండ్రి కేవలం మానవ మాత్రలమైనటువంటి మనకు, తన బిడ్డలైనటువంటి మనకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదండి. ఆయన మనకు ఒక జీవితాన్ని ప్రసాదించాడు, ఒక మార్గాన్ని చూపిస్తూ ఉన్నాడు. అందులో నడవటం నడవకపోవటం మన ఇష్టం. బాబాగారు చెప్పినటువంటి మార్గంలో నడిస్తే ప్రతి ఒక్కటి మనం సాధించి తీరుతాం. మనం ఏదనుకుంటే అది, ఎలాంటి పనిని మొదలుపెట్టినా అందులో విజయం సాధించి తీరుతాం. ఎప్పుడూ కూడా పుణ్యకర్మలతో ముందుకు వెళ్తూ ఉంటాం. సంతోషంగా మనం మన కుటుంబం ఉంటాం. అలా కాకుండా తాత్కాలికమైనటువంటి ఆనందాల కోసం చెడ్డ కర్మలు చేస్తే మాత్రం దాని ఫలితాన్ని అనుభవించాల్సి ఉంటుంది. అవి పూర్తిగా కూడా మనపైన ఆధారపడి ఉంటాయి, మన ఆలోచన విధానంపై ఆధారపడి ఉంటాయి. బాబాగారు చెబుతున్నారు కదా అని ప్రతి ఒక్కటి ఆచరించే వాళ్ళు ఉండకపోవచ్చు. కానీ బాబాగారే సర్వస్వంగా కొలుచుకునేటువంటి తన బిడ్డలు మాత్రం బాబాగారు ఏది చెప్తే అది ఖచ్చితంగా అదే విధంగా చేయడానికి ప్రయత్నం చేస్తారండి. అలాంటి బిడ్డలు ఈరోజు కాకపోవచ్చు, రేపు తప్పకుండా గెలుస్తారు. తాత్కాలికమైన సంతోషాన్ని బాబాగారు అందించారండి, శాశ్వతంగా ఉన్నటువంటి సంతోషాన్ని అందిస్తారు. బాబాగారు ఒక ఏదైనా ఒక పని చేసి దానివల్ల పొందేటువంటి ప్రతిఫలం అనేది అది జీవితాంతం ఉండే విధంగా ఆలోచిస్తారు. తన బిడ్డలకు ఆ ప్రతిఫలం అనేది జీవితాంతం రావాలి, ఆ విధంగానే ఆలోచిస్తారు. అటువంటి జీవితాన్ని ఎవరైతే బాబాగారే సర్వస్వంగా కొలుచుకుంటూ ఉంటారో, ఆ తండ్రే సమస్తంగా భావిస్తూ ఉంటారో ఆ బిడ్డలకు తప్పకుండా అందిస్తారండి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ కూడా పాపకర్మలు చేయరు, తెలిసి తెలిసి ఎవ్వరికీ హాని తలపెట్టరు. బాబాగారు ఏది చెప్తే అదే వారికి దిశానిర్దేశం. వాళ్ళు ఈరోజు కాకపోవచ్చండి, రేపు తప్పకుండా గెలుస్తారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే వాళ్ళు బాబాగారి బిడ్డలు, బాబాగారు చెప్పినట్టే నడుచుకుంటూ ఉన్నారు. అర్థమవుతుందా? అయితే అలాంటి దేవాది దేవుడు ఈరోజు సామాన్యమైనటువంటి మన కోసం, తన బిడ్డల కోసం సమాధానాలు ఇవ్వబోతూ ఉన్నారండి. మనం ప్రశ్నించడం ఏంటి, ఆ భగవంతుడు సమాధానం ఇవ్వడం ఏంటి? ఇదంతా కూడా బాబాగారికి తన బిడ్డలపై ఉన్నటువంటి ప్రేమను నిరూపిస్తుంది, ఆ జవాబుదారీతనాన్ని నిరూపిస్తుంది. అయితే ఈరోజు బాబాగారు ఎవరిని ఉద్దేశించి చెబుతూ ఉన్నారో, ఎవరి ప్రశ్నలకు సమాధానాన్ని ఇస్తూ ఉన్నారో వాళ్ళు ఎంతో అదృష్టవంతులు. బాబాగారి నోటి నుండి, బాబాగారి స్వయంగా బాబాగారి సందేశంలో వారి ప్రశ్నలకు సమాధానాలు దొరకబోతూ ఉన్నాయండి. అయితే బాబాగారు ఇచ్చేటువంటి సమాధానాలేంటో, ఏ బిడ్డలను ఉద్దేశించి ఈ సందేశం చెబుతూ ఉన్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందామండి. బాబాగారి ఈ విధంగా చెప్తూ ఉన్నారు. బిడ్డా, నువ్వు ఇప్పటి వరకు నా మీద పూర్తి నమ్మకంతోనే ఉన్నావు కదా తల్లి. ఇక నీకు కష్టాలు చాలమ్మా, అన్నింటినీ నేను అంతం చేసేస్తాను. ఇక నా బిడ్డకు పూర్తి సంతోషాన్ని నేను అందిస్తాను తల్లి.
ఇదేగా ఎన్నో రోజులుగా ఈ తండ్రిని కోరుతూ ఉన్నావు బిడ్డా. సరే బాబా, ఇక వాటిని తట్టుకోవడం నా వల్ల కూడా కాదు. మంచి జీవితాన్ని ప్రసాదించండి, మీ ఆశీర్వాదం నాకివ్వండి అని కోరుతూ ఉన్నావా? అలానే చేస్తాను తల్లి. నువ్వు కోరుకున్నట్టే అన్నీ అందిస్తాను. అతి త్వరలోనే నీకు ఒక ఆనందకరమైన జీవితాన్ని నేను ప్రసాదిస్తాను బిడ్డా. నా ఆశీర్వాదంతోనే అది కూడా జరుగుతుంది. అస్సలు నువ్వు దిగులు పడకు. నా బిడ్డలందరినీ కాపాడటమే నా లక్ష్యం. ఒకరోజు నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా నా సమస్యలన్నింటికీ పరిష్కారం చూపమని అడిగావు కదా తల్లి, గుర్తుందా నీకు? అలానే తప్పకుండా నీ సమస్యలకు నేను ముగింపు పలకబోతున్నానమ్మా. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో, నేను నీకు కష్టాలు ఇచ్చాను అంటే ఆనందాన్ని కూడా నీకు ఇవ్వబోతున్నానని అర్థం. ఆ కష్టాల వెనువెంటనే ఆనందం దాగి ఉందని అర్థం తల్లి. నీ కష్టాలన్నీ ముగిశాక ఆపై వచ్చేటువంటి ఆనందకరమైన జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుందమ్మా. నీకు పట్టరాని ఆనందాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు కష్టాలతో సతమతమవుతున్న నీకు ఒక మంచి జీవితాన్ని నేను ఏర్పాటు చేశాను బిడ్డ. నువ్వు ఎప్పుడు ఏం చేయాలో నేను నీకు దిశానిర్దేశం చేస్తాను. నువ్వు ఎలా నడవాలో, ఎలాంటి దారిలో వెళ్ళాలి అనేది కూడా నేనే నిర్ణయిస్తాను. నువ్వు దిగులు పడకు. నీ జీవితాన్ని పూర్తిగా నేను మార్చేస్తానమ్మా. నువ్వు అనుకున్నట్లుగానే ఎంతో అందంగా మారిపోతుంది. నా బాబా నాకు తోడు ఉన్నారని నమ్ము. తప్పకుండా ఈ తండ్రి నిన్ను రక్షించుకుంటాడు. అన్నింటినీ అందరినీ ఎదిరించి వాదనకు దిగే నువ్వు ఇప్పుడు నీ సాయి చెప్పారని ఈ తండ్రి మాటపై నమ్మకం ఉంచి అన్నీ సర్దుకుపోతున్నావు. అంత మంచి మార్పు నీలో చూశాక నాకు ఎంతో ఆనందంగా ఉంది తల్లి. అందుకు నేను నీకోసం ఒక బహుమతిని కూడా సిద్ధం చేసి ఉంచాను. దానిని అందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉండు. నీ సాయి ఆశీర్వాదంతో నువ్వు ఊహించని విధంగా నీ జీవితాన్ని మార్చి నీకు పట్టరాని ఆనందం కలిగిస్తాను.
నా నీడ ఉన్న ప్రతి చోట నా బిడ్డలందరూ భద్రంగా ఉంటారమ్మా. అలాంటిది స్వయంగా నేనే నీ ఇంట అడుగు పెట్టబోతున్నాను. ఇక నీకు ఎలాంటి దిగులు అవసరం లేదు. సంతోషంగా ఈ తండ్రిని ఆహ్వానించు. దగ్గరుండి అన్నీ నేనే చక్కబెడతాను. నువ్వు నన్ను అడిగినవన్నీ ప్రసాదిస్తానమ్మా. నువ్వు కోరిన కొరత లేని జీవితాన్ని నీ చేతిలో పెడతాను. ఎన్నో అడ్డంకులు ఉన్న నీ జీవితాన్ని మార్చి సంతోషాన్ని అందులో నింపుతాను బిడ్డ. ఇక నీ దిగులంతా విడిచిపెట్టు తల్లి. నేను నీతోనే ఉన్నానని నమ్ము. నీకు అంతా శుభమే జరుగుతుంది. నేను ఎప్పుడూ నిన్నే చూస్తూ ఉన్నానమ్మా. నా కంటి చూపును దాటి నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు. నిన్ను ఏ ప్రమాదము చుట్టుముట్టదు. ఎందుకో తెలుసా తల్లి? ఈ తండ్రి నీకు రక్షణ వలయంలా నిలబడిపోయున్నాడమ్మా. నీ కళ్ళకి నేను కనిపించకపోవచ్చు బిడ్డా, కానీ నీ మనసుకు తెలుస్తుంది ఏదో ఒక అతీతమైన శక్తి నిన్ను రక్షిస్తూ ఉందని. త్వరలోనే తెలుసుకుంటావు తల్లి. ఆ శక్తి ఎవరో కాదు, నేను ప్రాణప్రదంగా కొలుచుకుంటున్నటువంటి నా బాబానే అని అతి త్వరలోనే నీకు అర్థమవుతుంది. చూడమ్మా, ఇక ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉంటానని నాకు మాట ఇవ్వు. నీకు అండగా ఎప్పుడూ ఈ సాయి ఉంటారన్న విషయాన్ని మరిచిపోవద్దు. నీ సాయి నీకు అండగా ఉండగా నువ్వు భయపడటంలో అస్సలు అర్థం లేదు. నువ్వు దేని గురించి అతిగా ఆలోచించవద్దు తల్లి. నువ్వు అనుకున్నట్టు నీకు ఏదీ కూడా వ్యతిరేకంగా జరగదు. అన్నీ నీకు అనుకూలంగానే జరుగుతాయి. నేను అలానే నీ జీవితాన్ని రాశాను. మరి ఈ తండ్రి రాసినట్టే కదా నీ జీవితం జరుగుతుంది. మరెందుకు భయపడుతున్నావు? సంతోషంగా ధైర్యంగా ఉండు. చూడమ్మా, నేను ఎలాంటి జీవితాన్నైతే నీకు ప్రసాదించబోతున్నానో, ఎలాంటి ఆనందాన్నైతే నా బిడ్డకు నేను ఇవ్వబోతున్నానో అది నీ జీవితాంతం నీతోనే ఉంటుందని గుర్తుపెట్టుకో. అలా వచ్చి ఇలా వెళ్ళిపోదు తల్లి. ఆ ఆనందం నీతోనే నిలిచిపోతుంది. నీతో పాటు నీ కుటుంబం కూడా చాలా సంతోషంగా ఉంటుందమ్మా.
చెప్పాను కదా, ఇన్ని రోజులు నువ్వు చూపినటువంటి శ్రద్ధ భక్తులకు ఈ తండ్రి నీకు ఒక బహుమతిని అందించబోతున్నారు. ఆ బహుమతితో నీ జీవితమే మారిపోతుంది. ఆ బహుమతి నీకు జీవితాంతం ఉండిపోతుంది. ఇక ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండమ్మా, అన్నీ నేను సరిచేస్తాను బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు ఈ విధమైనటువంటి సందేశాన్ని బాబాగారు తన బిడ్డలకు అందించారు. బాబాగారు ఈ సందేశంలో చెబుతూ ఉన్నారండి. బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. బిడ్డ, నువ్వు దేని గురించి ఆలోచించొద్దమ్మా, ప్రతి ఒక్కటి నీకు అనుకూలంగా నేను రాసి ఉంచాను తల్లి. నేను రాసినట్టు మాత్రమే నీ జీవితం ముందుకు వెళ్తుంది తప్ప నువ్వు ఊహించినట్టు కాదు. పక్క వాళ్ళు నీకు నూరిపోసినట్టు వెళ్ళదమ్మా, వాళ్ళు నిన్ను భయపెడుతున్నారు అంతే. కానీ నీ జీవితాన్ని ముందుకు నడిపేది ఈ తండ్రి బిడ్డ. ఈ తండ్రే నీ జీవితాన్ని చక్కగా రాశారు. అది ఆ విధంగానే ముందుకు వెళ్తుంది. నీకు ఏదైతే నేను ప్రసాదిస్తానని చెప్పానో, ఏ బహుమతినైతే నీకు అందిస్తానని చెప్పానో, ఎలాంటి సంతోషాన్ని నీ చేతుల్లో నింపుతానని చెప్పానో, అది నీ జీవితాంతం నీకు తోడుంటుందమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారు. మనం ఈ సందేశాన్ని మొదలు పెట్టేటప్పుడే చెప్పుకున్నాం కదండి, బాబాగారు ఏదైతే తన బిడ్డలకు ప్రసాదిస్తారో అది తాత్కాలికంగా సంతోషాన్ని కలిగించి ఆ తర్వాత దూరం అయ్యేది ఇవ్వరు. బాబాగారు ఇచ్చింది తన బిడ్డలతో జీవితాంతం కూడా నిలిచిపోతుంది. అంత గొప్ప సంతోషాన్ని బాబాగారు అందిస్తారు. దానికోసం తన బిడ్డలు కొద్ది రోజులు కొంచెం కష్టం ఎదుర్కోవాల్సి వచ్చినా సరే బాబాగారు వాటిని పట్టించుకోరు. ఎందుకంటే ఆ తరువాత వచ్చేటువంటి సంతోషం మీతో పాటు మీ కుటుంబానికి కూడా చెందుతుంది. అది జీవితాంతం మీతోనే ఉంటుంది. అంతేకాని ఒక పది నిమిషాలు లేదంటే ఒక రోజు లేదంటే ఒక వారం సంతోషంగా ఉండి ఆ తరువాత మిగిలిన జీవితం అంతా ఏడుస్తూ ఉండేటువంటి జీవితాన్ని బాబాగారు తన బిడ్డలకు పొరపాటున కూడా ప్రసాదించారండి. మీరు దూషించినా సరే బాబాగారిని, బాబా నన్ను అసలు పట్టించుకోవడం లేదో, నా కోరికలు నెరవేర్చడం లేదని బాబాగారిని దుమ్మెత్తి పోసినా సరే బాబాగారు వాటిని తీర్చరు. ఎందుకంటే ఈ గంట లేదంటే ఒక రెండు రోజులు, మూడు రోజులు, వారం, నెల లేదంటే ఒక సంవత్సరం, అప్పటి వరకు మాత్రమే మీరు సంతోషంగా ఉంటారు. ఆ తరువాత జరిగేటువంటి పరిణామాలు మనకు తెలియవు, ఆ తండ్రికి తెలుసు. అందుకే అలాంటి కోరికలను ఇవ్వరు బాబాగారు, తీర్చరు. కొంచెం కష్టమైనా సరే, ఒక సంవత్సరం కష్టపడినా సరే ఆ తరువాత దక్కేటువంటి సంతోషం, ఆ తరువాత దక్కేటువంటి జీవితం తన బిడ్డలకు జీవితం చివరి దాకా రావాలనే ఉద్దేశంతోనే గొప్ప గొప్ప కోరికలను మాత్రమే బాబాగారు నెరవేరుస్తారు. చివరి వరకు ఉండేటువంటి ఆనందాన్ని మాత్రమే బాబాగారు తన బిడ్డలకు ప్రసాదిస్తారు. దానికోసం కొద్ది రోజులు మనం కష్టపడాల్సి రావచ్చు.
దాని కారణంగా మనం ఎప్పుడూ కూడా బాబాగారిని తక్కువ చేసి మాట్లాడకూడదు. బాబాగారు నన్ను చూడడం లేదని భావించకూడదు. బాబాగారు అసలు నా కోరికలు తీర్చడం లేదని ఏ రోజు కూడా బెంగ పెట్టుకోకూడదు. దానికి ఒక కారణం ఉంటుంది. బాబాగారు ఏదైనా ఒక పనిని ఆలస్యం చేస్తూ ఉన్నారంటే దానికి ఒక కారణం ఉంటుంది. ఏ కారణం లేకుండా బాబాగారు నాకు చెడు జరగనివ్వరు, కష్టం రానివ్వరని ఏ బిడ్డలైతే తలుస్తారో, ఏ బిడ్డలైతే అర్థం చేసుకుంటారో వారు ఎప్పుడూ బాబాగారికి దగ్గరగా ఉంటారండి. అలాంటి అదృష్టం ప్రతి ఒక్క బాబా బిడ్డకి దక్కాలి. అంటే ప్రతి ఒక్కరం కూడా బాబాగారు చూపినటువంటి మార్గంలో నడవాలి. ఆ తండ్రి మాటలు విని ఆ విధంగా నడుచుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.